విశాఖపట్నంలోని ఓల్డ్ డైరీ ఫామ్ కూడలిలో జాతీయ రహదారి పక్కన ప్రతిష్ఠింపబడి ఉన్న శ్రీ గణపతి సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో అష్ట ఐశ్వర్య ఆరోగ్య ప్రదాతగా బాసిల్లుతున్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మదినం ఘనంగా నిర్వహించారు. సుబ్రహ్మణ్యం షష్ఠి సందర్భంగా తెల్లవారుజామున జల క్షీర పంచామృతాలతో స్వామివారిని అభిషేకించిన అనంతరం పలు రకాల పుష్పాలతో ప్రత్యేక అలంకరణ పిదప భక్తులకు దర్శనం కల్పించారు. ఉదయం నుంచి వేలాది మంది భక్తులు విచ్చేసి గణపతి అయ్యప్ప సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకున్నారు. కార్యక్రమంలో భారీ అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మావుడూరు శ్రీనివాస శర్మ Kadali News ఛానల్తో మాట్లాడుతూ,
అలాగే మా ఛానల్ మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ వల్లీసేన సుబ్రహ్మణ్య స్వామి నమః. మన ఆదర్శ నగరలో వెలిసి ఉన్న కుమార సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రాంగణంలో ఈ రోజు స్వామివారికి పుట్టినరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కావున భక్తులందరూ కూడా స్వామివారికి ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి జల క్షీర పంచామృత అభిషేకములు, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఆలయ ప్రాంగణంలో నారాయణ సేవ, అన్న సమారాధన కూడా జరిగింది. అలాగే స్వామివారు వెలిసి ఇరవై ఐదు సంవత్సరాలు దాటి ఇరవై ఆరో సంవత్సరంలోకి వచ్చి ఉన్నారు. అలాగే ప్రతి వారు కూడా ప్రతి సంవత్సరము కూడా ఐదు వందల దగ్గర నుంచి ఈ సంవత్సరం ఐదు వేల మంది వరకు పెట్టి ఉన్నాము. ప్రతి భక్తులు కూడా ఎవరికి తోచినంత వాళ్ళు ధన రూపేణ వస్తు రూపేణ సాయి సాయి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో వచ్చి పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అలాగే కిందటి సంవత్సరము ఒక భక్తులు సుబ్రహ్మణ్య స్వామి వారికి వెండి కవచం ఇచ్చి ఉన్నారు. అలాగే ఈ సంవత్సరము కూడా ఒక భక్తులు విఘ్నేశ్వరుడికి కూడా వెండి కవచం కవచం ఇచ్చి ఉన్నారు. అలాగే కుమారస్వామికి వేలాయుధం కూడా నిన్న ఒక ఆయన ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబానికి ఆ వల్లీసేన సుబ్రహ్మణ్య కుమారస్వామి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. ప్రతి భక్తులు కూడా వారికి తోచినంత ధన రూపేణ వస్తు రూపేణ సాయి సహకారాలు అందించి ఉన్నారు. అలాగే వారికి వారి కుటుంబానికి ఆ వల్లీసేన సుబ్రహ్మణ్య కుమారస్వామి ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. అలాగే ప్రతి భక్తులు కూడా బాగుండాలని లోకా సమస్త సుఖినో భవంతు.
ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం భక్తజన ప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జన ప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం మాం పాహి షణ్ముఖనాథ మాం పాహి సుబ్రహ్మణ్యం మాం పాహి షణ్ముఖనాథ మాం పాహి.
పతిత జనావన పార్వతి నందన బాల సుబ్రహ్మణ్యం భక్త జనప్రియ పంకజలోచన ఉడిపి సుబ్రహ్మణ్యం. పతిత జనావన పార్వతి నందన బాల సుబ్రహ్మణ్యం భక్త జనప్రియ పంకజలోచన ఉడిపి సుబ్రహ్మణ్యం. ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం మాం పాహి షణ్ముఖనాథ మాం పాహి సుబ్రహ్మణ్యం మాం పాహి షణ్ముఖనాథ మాం పాహి. పళనిమలేశ ప్రణవ స్వరూప.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.